నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం కంపు ఇంకా కొడుతూనే ఉంది. గత ప్రభుత్వం ఏదైతే కల్తీ మద్యం తయారు చేయించి డిస్టిలరీస్ ద్వారా ఆ డిస్టిలరీస్లోని మందుని డిపోలకు చేర్చి ఆ డిపోల్లో మందుని తీసుకొచ్చి ప్రభుత్వం మెయింటైన్ చేస్తున్న మద్యం దుకాణాల్లో అమ్మించి వేల మంది ప్రాణాలు పోయేలాగా కారణమైందో ఆ కంపు ఇంకా కొడుతూనే ఉంది. ఎందుకంటే మకిలి అంత త్వరగా వదలదు కదా. ఈ మురికినంతా వదిలించాలని ప్రస్తుతం కూటమి సర్కారు ప్రయత్నిస్తుంటే మురికి వదిలించడం మాట పక్కన పెడితే ఈ కూటమి సర్కారు కూడా ఆ మకిలి నకిలీ మద్యం కంపు అంటుకుంటుంది. ఈ కల్తీ మద్యం కంపు ఈ ప్రభుత్వానికి కూడా అంటుకున్న ప్రమాదం ఏర్పడింది. సో ప్రస్తుతం ఏం జరిగిందనేది మనం అందరం కూడా చూసాం. తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ నేత జయచంద్రారెడ్డికి ఈ కల్తీ మద్యం వ్యవహారంలో భాగం ఉంది అనేది తేలింది. సో ఆ కల్తీ మద్యం వ్యవహారానికి సంబంధించి ఎప్పుడైతే ఆయన మీద ఆరోపణలు వచ్చాయో పార్టీ కూడా ఆయన్ని సస్పెండ్ చేసింది. అలాగే ఇంకొంతమందిని అరెస్ట్ చేసింది. ఈ కల్తీ మద్యం కేసు ఎంత లోతుగా ఉందనేది విచారణ చేపట్టడానికి పోలీసులను కూడా పురమాయించింది. వాళ్ళు వాళ్ళ శైలిలో విచారణ చేస్తున్నారు, దర్యాప్తు కూడా జరుగుతోంది. అయితే ఈ కల్తీ మద్యం వ్యవహారంలో నారా చంద్రబాబు నాయుడికి లోకేష్కి కూడా భాగం ఉంది. వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగుకి ముందు తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా జయచంద్రారెడ్డిని తీసుకోవడానికి కూడా కారణం అదే. ఎలక్షన్లలో వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయించడానికి కారణం కూడా అదే. వీళ్ళు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యం వ్యాపారం చేయదలుచుకున్నారు, అందుకనే ఆయన్ని పార్టీలో చేర్చుకున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపణలు గుప్పిస్తున్నారు. మరి దీన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు మీద ఉంది, లోకేష్ మీద కూడా ఉంది. సో వాళ్ళు అందుకనే ఈ కల్తీ మద్యం వ్యవహారాన్ని పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి అసలు దీని వెనకాల ఎవరున్నారు, ఎవరెవరికి లింకులు ఉన్నాయి, దీంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇంకెవరికైనా లింక్ ఉందా, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇంకెవరెవరికి హస్తం ఉంది అని చెప్పేసి కనుక్కోవడానికి సిట్టు విచారణని ఏర్పాటు చేశారు. ఈ సిట్టు విచారణ కోసం ఐపీఎస్ అధికారి అశోక్ కుమార్ని దీన్ని లీడ్ చేయడం కోసం నియమించారు. అలాగే ఈ కల్తీ మద్యం తాగటం వల్ల ప్రజలకి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. అంటే గతంలో చూసాం, వేల మంది ప్రాణాలు పోయాయి అని చెప్పుకున్నాం. అలాగే వేల మందికి కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. కొంతమందికి చూపు కూడా మందగించింది, కొంతమందికి కంటి చూపు పోయింది, అసలు కొంతమందికి అయితే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చిన సందర్భాన్ని మనం చూసాం. ఎందుకంటే కల్తీ మద్యం అంత డేంజరస్, దీంట్లో చాలా డేంజరస్ కెమికల్స్ కలుపుతున్నారు అని కూడా ల్యాబ్ టెస్టుల్లో ప్రూవ్ అయింది. సో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే మరి ప్రజల్ని ఈ కల్తీ మద్యం నుంచి రక్షించడం ఎలాగా, అలాగే సొసైటీ నుంచి ఈ కల్తీ మద్యాన్ని పారద్రోలటం ఎలాగా అనే దాని మీద చంద్రబాబు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. జనరల్గా చంద్రబాబు అంటే టెక్నాలజీని వాడతారని మనందరికీ తెలుసు కదా, ఇప్పుడు కూడా టెక్నాలజీని వాడారు. సో దానికోసం ఒక యాప్ని క్రియేట్ చేశారు. ఆ యాప్ పేరు A P excise Suraksha app. So ఈ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకుని మొబైల్లో ఆ యాప్ ద్వారా మనం ఏదైనా మద్యం దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్న బాటిల్ని తీసుకొని ఆ బాటిల్ క్యూఆర్ కోడ్ని ఈ యాప్లోకి వెళ్ళి స్కాన్ చేసామనుకోండి, సో వెంటనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వస్తాయి. ఎలాంటి డీటెయిల్స్ వస్తాయో తెలుసా? దాని బ్రాండ్ నేమ్ ఏంటి, ఆ బాటిల్ సైజ్ ఎంత, అంటే క్వార్టరా, హాఫా, ఫుల్ బాటిలా, అలాగే బ్యాచ్ నెంబర్ ఎంత, అలాగే ఎంపీ ఎంఆర్పి ఎంత, రేట్ ఎంత, అలాగే లొకేషన్ ఎక్కడ, అంటే ఈ మద్యం ఎక్కడ తయారైంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ చేయబడింది, అలాగే డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, డిపో పేరు, అలాగే వెండర్ నేమ్ కూడా, డిపో లొకేషన్తో పాటుగా వెండర్ నేమ్ అంటే మద్యం దుకాణం పేరు కూడా వచ్చేస్తుంది. అంటే దీనివల్ల మనకి అది కల్తీ మద్యమా కాదా అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలా స్కాన్ చేయడం వల్ల ప్రజలు కూడా ఈ కల్తీ మద్యాన్ని అవాయిడ్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. కేవలం అవాయిడ్ చేయటమే కాదు, మనం కంప్లైంట్ కూడా చేయొచ్చు. పలానా డిపో నుంచి కల్తీ మద్యం వస్తుంది, పలానా చోట ఇది తయారవుతుంది అని చెప్పేసి పోలీసులకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఇలా ప్రభుత్వం దీనిని కట్టడి చేయడానికి అనేక మార్గాలు, అటు సిట్ని ఏర్పాటు చేసింది, ఇటు యాప్ని కూడా డెవలప్ చేసి రిలీజ్ చేయబోతుంది. అంటే మనకి ఇక్కడ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది అనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం ఇంకా బుకాయించడానికే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వమే కల్తీ మద్యం తయారు చేయించి దుకాణాలకి అమ్మిస్తోంది. అందుకే గతంలో మాదిరిగా కాకుండా ప్రభుత్వం మెయింటైన్ చేసే మద్యం దుకాణాలు కాకుండా ఇప్పుడు బెల్ట్ షాపులు యథేచ్ఛగా ఇచ్చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. నిజానికి చూసుకుంటే గతంలో మనకి ఈ ప్రభుత్వం అంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందో, గత ఐదేళ్లు పనిచేస్తుందో ఆ ప్రభుత్వమే మద్యం దుకాణాలు మెయింటైన్ చేసి అక్కడ కేవలం కొన్ని బ్రాండ్స్ మాత్రమే అమ్ముతూ వచ్చింది. అసలు మంచి బ్రాండ్స్ అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు మనకి ఏదైతే మన రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా ఏవైతే బ్రాండ్స్ ఉంటాయో, రెగ్యులర్ బ్రాండ్స్ ఉంటాయో ఆ బ్రాండ్ మందు తాగాలి అంటే ఏపీలో వీలయ్యేది కాదు. రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు వేరే బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో అవైల అవైలబిలిటీలో లేకుండా పోయినాయి. అవి తాగాలంటే ఏపీ బార్డర్ దాటి వెళ్ళి పక్క రాష్ట్రాలు అయితే అటు తమిళనాడు, లేకపోతే ఇటు మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక ఇలాంటి బార్డర్స్ దాటాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల బ్రాండ్స్, అన్ని రకాల మద్యం బ్రాండ్లు అవైలబిలిటీలో ఉంటున్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నుంచి. కాకపోతే ఇంకా ఈ కల్తీ మద్యం ఎక్కడో తిరుగాడుతూనే ఉంది, తచ్చిట్లాడుతూనే ఉంది. దీన్ని బయటకు లాగి తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో ప్రభుత్వం కూడా సత్వరమైన యాక్షన్ తీసుకోవటం వల్లనే కొంతలో కొంత ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. కానీ దీన్ని ఇంకా లోతుకు వెళ్ళి పరిశోధన చేసి ఎక్కడెక్కడ వీటి మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడికి సప్లై చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా పరిశీలించి ప్రభుత్వం వాటిని బయటకు తీసి విసిరి కొట్టాల్సిన అవసరం ఉంది. మీరేమంటారు దీని మీద? ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యాప్ చక్కగా పనిచేస్తుందని భావిస్తున్నారా? ఇలాంటి యాప్స్ వల్ల ఉపయోగం ఉంటుంది అని అనుకుంటున్నారా? చంద్రబాబు విజన్ దీంట్లో ఎంతవరకు పనిచేస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.